ఏంట్రా నువ్వేం మాట్లాడుతున్నావో నీకేనా అర్థమవుతుందా? డాడ్, ఇక నేను ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోబోతున్నాను. ఈ క్షణంలో నువ్వు ఫోన్ చేసినందుకు చాలా thanks dad. ఎందుకంటే మళ్ళీ ఇక నీ ఈ మాట నేను వింటానో లేదో తెలీదు. అందుకే ఇక చివరిసారిగా గుడ్ బై అని చెప్తున్నాను. ఏంట్రా శౌర్య, ఏం మాట్లాడుతున్నావురా? ఎందుకురా ఇలా మాట్లాడుతున్నావు? వద్దురా, నువ్వు అలా మాట్లాడకురా, నేను ఇప్పుడే వస్తున్నాను. నాన్న, మీరు వచ్చినా నేను బ్రతికి ఉండనేమో. ఈ చివరి క్షణాల్లో మీరు నాతో అయినా మాట్లాడండి. లేదురా, నేను ఇప్పుడే అక్కడికి వస్తున్నాను. నువ్వెక్కడ ఉన్నావురా? చెప్పరా, నువ్వెక్కడ ఉన్నావు? నాన్న, నేనెక్కడ ఉంటే ఏంటి? ఇంకొద్ది క్షణాల్లో నా ప్రాణం గాల్లో కలిసిపోతుంది. ఆ తరువాత ఇక ప్రశాంత్ రామలక్ష్మి మెడలో తాళి కడతాడు, ఇంటికి తీసుకొని వస్తాడు. ప్రశాంత్ భార్య రామలక్ష్మి అవుతుంది. అదంతా నేను చూడలేను, కానీ నేను చూస్తూ ఉండలేను. ఒకింట్లో రామలక్ష్మి తిరుగుతుంటే నేను ఎలా ఉండాలి? పైగా అందరిలో కూడా చెడ్డ పేరు తెచ్చుకునేలా ప్రశాంత్ చేసేశాడు. వాడి కోసం నేను అన్నీ వదులుకున్నాను, ఇక నాకంటూ ఏమీ లేదు. అందుకే ఇక ఈ లోకాన్ని విడిచి వెళ్తున్నాను అని అంటూ వెంటనే కాల్ని కట్ చేయగానే శౌర్య, శౌర్య నేను చెప్పేది వినరా అనే విధంగా అంటూ ఉంటే ఇక వెంటనే మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటాడు. శౌర్య మాత్రం ఫోన్ని స్విచ్ ఆఫ్ చేస్తాడు. ఈ విషయం వెంటనే ప్రశాంత్కి చెప్పాలి అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉండగా అదే సమయానికి పంతులు గారు, అమ్మ బట్టలు తీసుకుని వచ్చారు కదా, ఇక వాళ్ళ చేతిలో పెట్టండి. అప్పుడు వెంటనే ప్రశాంత్ తల్లిదండ్రులు రామలక్ష్మి చేతిలో చీరను పెడతారు. ఇక శివరాం, పార్వతి ఇద్దరు కలిసి పెళ్లి బట్టలను ప్రశాంత్ చేతిలో పెట్టగానే త్వరగా వెళ్ళి బట్టలు మార్చుకొని రండి బాబు అని అనగానే వెంటనే రూమ్లోకి వెళ్తారు. ఇక రూమ్లోకి వెళ్ళగానే వెంటనే ప్రశాంత్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వాళ్ళ నాన్న వస్తాడు. ఏమైంది నాన్న, ఎందుకు ఇంతలా కంగారు పడుతున్నారు? ఏమైందా? అక్కడ అక్కడ వాడు ఆ ఏమైంది, ఏం జరిగింది? వాడు నిద్ర మాత్రం లేసుకున్నాడు, ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోబోతున్నాడు. మనం వెంటనే వెళ్ళి మీ అన్నయ్యను కాపాడాలి. ఏంటి వాడిని కాపాడాలా? కాపాడదాం, కానీ ముందు రామలక్ష్మి మెడలో నేను తాళి కట్టిన తర్వాత ఆ తర్వాత వెళ్ళి కాపాడదాం. ఛీ, అసలు నువ్వు మనిషివేనారా? అక్కడ ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంటే నువ్వేమో ఈ పెళ్లి తర్వాత తర్వాత చూసుకుందామని అంటావా? నీకోసం వాడు ఎంత సాక్రిఫైస్ చేశాడు, కానీ నువ్వు మాత్రం పెళ్ళి ముఖ్యం, వాడెక్కడ పోతే ఏంటి అని ఎలా మాట్లాడుతు అసలు నువ్వు మనిషివేనారా? ఎందుకురా ఇలా మాట్లాడుతున్నావు? నీకోసం, మా కోసం, అందరి కోసం వాడి ప్రేమనే వదులుకున్నాడు. కానీ నువ్వు మాత్రం ఎంత నిస్వార్థంగా ఆలోచిస్తున్నావు. ఇప్పుడే రఘురామ్ గారికి జరిగిందంతా చెప్తాను, వాడి ప్రేమను గెలిపిస్తాను, వాడిని నేను కాపాడుకుంటాను అనే విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇక ప్రశాంత్ ఏం చేయాలో అర్థం కాక అక్కడే ఉన్న స్టాండ్ని తీసుకొని గట్టిగా తలపై కొట్టగానే అమ్మా అనే విధంగా అంటూ క్రింద పడిపోతాడు. అప్పుడు వెంటనే ప్రశాంత్ తల్లి ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా నువ్వేం చేస్తున్నావో నీకేనా అర్థమవుతుందా? అమ్మా నాన్నకేం కాదమ్మా, కాస్త స్పృహ తప్పి పడిపోయారు అంతే. నా పెళ్లి తర్వాత నాన్న లేస్తాడు, కానీ ఇప్పుడు నాన్న లేస్తే నీకు తెలుసు కదా ఏం జరుగుతుందో. రఘురామ్ గారి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు నిజమంతా చెప్తే నా పెళ్ళి ఆగిపోతుంది. నీకు నీకు కూడా అలా ఇష్టమేనా? చెప్పమ్మా చెప్పు, నా గురించి నువ్వు కూడా నాన్నలాగే ఆలోచిస్తావా లేదంటే నాలాగా ఆలోచిస్తావా అని అంటూ ఉంటే, అది కాదురా అమ్మా, నువ్వేం చెప్పకమ్మా, మనం త్వరగా నాన్నని తీసి దాచాలి అని అనగానే వెంటనే ఇక సైలెంట్గా చూస్తూ ఉంటుంది. అందులో ప్రశాంత్ మాత్రం అక్కడే ఉన్న చాపను తీసుకొని అందులో వాళ్ళ నాన్నని చూడతాడు. వెంటనే బెడ్ కింద దోసేస్తాడు. అమ్మ నన్ను క్షమించమ్మా, నేను ఇలా చేయటం తప్పే, కానీ నా ప్రేమని గెలిపించుకోవటం కోసం నేను ఇలాగ చెయ్యక తప్పట్లేదు. సరే నాన్న, కానీ ఈ పెళ్లి జరగగానే నాన్న మాత్రం లేస్తాడు కదా. అమ్మా ఏం కదమ్మా, స్పృహ తప్పారు అంతే అనే విధంగా అంటూ వెంటనే ఇక ప్రశాంత్ రెడీ అవుతూ ఉంటాడు. మరోవైపు రామలక్ష్మి రెడీ అవుతూ ఉంటుంది. ఇక ఆద్య మాత్రం ఇలా చెప్తూ ఉంటుంది, రామ మన దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు, కానీ ఇప్పటికైనా సారీ సార్ ఆధారాలను తీసుకుని వస్తే ఈ పెళ్ళి ఆగిపోతుంది. ఆద్య అలా జరగదు, ఇక ఆశలు అన్నీ నిరాశలైపోతాయి, ఎట్టి పరిస్థితుల్లో జరగదు అని ఈ విధంగా రామలక్ష్మి అంటూ ఉంటుంది. అంతలో పార్వతి ఇంకా రెడీ చేస్తూనే ఉన్నారా, అక్కడ ముహూర్తం సమయం అవుతుందని పంతులు గారు చెప్తున్నారు, త్వరగా పదండి తీసుకెళ్ళాలి అనే విధంగా అంటూ రామలక్ష్మిని వెంటనే పెళ్లి మండపానికి తీసుకెళ్తూ ఉంటారు. మరోవైపు ప్రశాంత్ పెళ్లి మండపానికి వచ్చి కూర్చుంటారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక అప్పుడే రామలక్ష్మి కూడా వచ్చి కూర్చుంటుంది. ఇక ప్రశాంత్ కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక వెంటనే కన్యాదానం చేయడానికి ఇరువురు తల్లిదండ్రులు రండి అని అనగానే వెంటనే రామలక్ష్మి తరపున శివరాం పార్వతి ఇద్దరు వచ్చి నిలబడతారు. ఇక రఘురాం మాత్రం రాకుండా స్టేజి కిందే మౌనంగా ఉండిపోతాడు. అదంతా చూసిన రామలక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ప్రశాంత్ కాళ్ళకు కన్యాదానం చేస్తూ ఉంటారు. ఇక అంతలో రఘురాం మాత్రం అసలు ప్రశాంత్ వాళ్ళ తండ్రి గారు కనిపించట్లేదు, శౌర్యాన్ని తీసుకొని రావడానికి బయటికి వెళ్ళారా అని మనసులో అనుకుంటూ అలానే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భజంత్రీలు వాయించండి అనే విధంగా అనగానే వెంటనే ఇద్దరికి కూడా జీలకర్ర బెల్లం పంతులు గారు ఇవ్వగానే వెంటనే ప్రశాంత్ రామలక్ష్మి తలపై జీలకర్ర బెల్లం పెడతాడు. ఆ తర్వాత రామలక్ష్మి కూడా ప్రశాంత్పై జీలకర్ర బెల్లం పెట్టగానే ఇక అందరూ అక్షంతలు వేస్తూ ఉంటారు. రామలక్ష్మి చాలా బాధపడిపోతూ రఘురామ్ని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పంతులు గారు ఇదిగోండి బాబు, తన మెడలో తాళి కట్టండి అనే విధంగా అంటూ ప్రశాంత్కి తాళిని ఇవ్వగానే రామలక్ష్మి కంగారు పడిపోతూ అలానే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రశాంత్ రామలక్ష్మి మెడలో తాళిని కట్టబోతూ ఉండగా ఆపండి అనే విధంగా అంటూ రఘురామ్ గట్టిగా అరవగానే ప్రశాంత్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. కొంప తీసి జరిగిందంతా తెలిసిపోయిందా, ఎందుకు ఆపమంటున్నారు అని కంగారుగా చూస్తూ ఉంటే ఏమైంది బావగారు, ఏమైంది అన్నయ్య అనే విధంగా ప్రశాంత్ తల్లి అడుగుతూ ఉంటే బావగారు ఎక్కడా కనిపించట్లేదు అంటే అది అది అని అంటూ తడబడిపోతూ ఉండగా అంటే నాన్నగారు అన్నయ్యని తీసుకొని రావడానికి వెళ్ళారు కదా, అక్కడ కాస్త ఆలస్యమైందేమో అని అంటూ ఉంటే అయితే వెంటనే ఫోన్ చేయాలి, తల్లిదండ్రులు లేకుండా ఇలా పెళ్లి జరగడం సవ్యం కాదు అని అంటూ ఫోన్ చేస్తూ ఉంటే స్టోర్ రూమ్ వైపు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఏంటి మీ నాన్నగారి ఫోన్ ఆ స్టోర్ రూమ్ నుండి రింగ్ అవుతుంది అని అంటూ వెంటనే రఘురామ్ స్టోర్ రూమ్ వైపు వెళ్తూ ఉంటాడు. ప్రశాంత్ మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. అమ్మ ఏదో ఒకటి చెయ్యమ్మా, లేదంటే నేను దొరికిపోతాను, ఏం చేయాలరా అనే విధంగా అంటూ అన్నయ్య గారు ఆ రూమ్లో ఫోన్ పెట్టి మర్చిపోయారేమో, నేను తీసుకుని వస్తానులేండి. వద్దు చెల్లమ్మ, నేను వెళ్ళి తీసుకుని వస్తాను అని అంటూ వెంటనే డోర్ తలుపులు తెరుస్తాడు. ఇక ప్రశాంత్ మాత్రం కంగారు పడిపోతూ ఉంటాడు. ఎలాగో రఘురామ్ గారు రూమ్లోకి వెళ్ళారు, రామలక్ష్మి మెడలో ఇప్పుడు నేను తాళి కట్టిస్తే నా భార్య అవుతుంది కదా అనే విధంగా అంటూ వెంటనే రామలక్ష్మి దగ్గరకు ప్రశాంత్ వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం రఘురామ్ మళ్ళీ ఫోన్ని రింగ్ చేస్తాడు. మంచం కింద ఫోన్ రింగ్ అవ్వడాన్ని చూసి వెంటనే రఘురామ్ క్రిందికి వంగగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మరి ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.